తనదైన రోజున ఎవడైనా గెలుస్తాడు, అసలు యుద్ధం రాకుండా ఆపుతాడు చూడు వాడు గొప్పోడు అని అరవింద సమేత సినిమాలో డైలాగ్ని ఇప్పుడు ఉక్రెయిన్, రష్యా ప్రజలు చెబుతున్నారు. మూడేళ్లుగా జరుగుతున్న భీకర యుద్ధానికి ముగింపు పలకాలని ఇరు దేశాల ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. యుద్ధం కారణంగా అన్ని విధాలుగా చాలా నష్టపోయామని, ఇప్పటికైనా యుద్ధాన్ని ముగించాలని కోరుతున్నారు. లేదంటే దేశ భవిష్యత్తు మరింత ప్రమాదంలో పడే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
యుద్ధంలో అందరూ గెలుపోటములను మాత్రమే చూస్తారు కాని దాని ద్వారా జరిగే నష్టం గురించి ఆలోచించరు. యుద్ధంలో ఓడినోడు ఎంత నష్టాన్ని చూస్తాడో గెలిచినోడూ అంతే నష్టాన్ని చూడాల్సి వస్తుంది. యుద్ధంలో గెలిచినోడు ఓడినోడు ఇద్దరూ ఏడవాల్సి వస్తుందని ఉక్రెయిన్, రష్యా ప్రజలు అంటున్నారు. గత మూడేళ్లుగా కొనసాగుతున్న భీకర పోరుకు ముగింపు పలకాలని కోరుకుంటున్నారు. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య చర్చలు అనిశ్చితిగా ఉన్నాయని, వీలైనంత త్వరగా యుద్ధాన్ని ఆపే దిశగా అడుగులు వెయ్యాలని రెండు దేశాల ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. 2022 ఫిబ్రవరి 24న మొదలైన యుద్ధం ఇప్పుడిప్పుడే ముగిసే సూచనలు కనిపించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. యుద్ధాన్ని ముగించాలని, లేదంటే తమ దేశ భవిష్యత్తుకే ప్రమాదమని ప్రధానంగా ఉక్రెయిన్ పౌరులు చెబుతున్నారు. మూడేళ్ల యుద్ధం కారణంగా మరణించిన వారితో శ్మశాన వాటికలు నిండిపోయాయని ఉక్రెయిన్ పౌరులు అంటున్నారు. ఈ యుద్ధం తమ దేశ అభివృద్ధికి ఆటంకంగా మారిందని, దేశాన్ని మరికొన్నేళ్లు వెనక్కి తీసుకెళ్లిందని విచారం వ్యక్తం చేశారు. నిరుద్యోగం భారీగా పెరిగిపోయిందని, రవాణా, వాణిజ్యం, వ్యవసాయం ఇలా అన్ని రంగాలు కుదేలయ్యాయని వాపోయారు. దీని కారణంగా తమ భవిష్యత్తు అంధకారంలో పడిందని వాపోయారు. ప్రతిరోజూ భయపడి జీవించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నామని చెప్పారు. రష్యా తమ దళాలను ఉపసంహరించుకోవడానికి అడుగుతున్న కొన్ని రకాల ఒప్పందాలకు తమ ప్రభుత్వం అంగీకరించాలని ఉక్రెయిన్ పౌరులు అంటున్నారు. యుద్ధాన్ని ముగించాలంటే చర్చలు జరపాల్సిన అవసరం ఉందన్నారు. రష్యాలో కూడా యుద్ధానికి ముగింపు పలకాలని అక్కడి పౌరులు కోరుకుంటున్నారు. దేశంలో శాంతి నెలకొల్పాల్సిన బాధ్యత పుతిన్ ప్రభుత్వంపై ఉందని చెబుతున్నారు. ప్రాణ నష్టం నుంచి ధరల పెరుగుదల వరకు ఇలా అన్ని అంశాలపై అక్కడి పౌరులు ఆందోళన చెందుతున్నారు. యుద్ధంతో అలసిపోయామని, చర్చలకు సమయం ఆసన్నమైందని పేర్కొన్నారు. చాలామందికి ఉక్రెయిన్ ప్రజలతో లోతైన సంబంధాలు ఉండేవని, యుద్ధం కారణంగా వాటికి బీటలు పడ్డాయని చెప్పారు. ప్రజలంటే ప్రజలేనని, వారి జాతీయతతో సంబంధం లేదని, అందరినీ మానవత్వంతో చూడాల్సిన అవసరం ఉందన్నారు.